కానీ పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించకపోవడం, దాని తర్వాత పిఠాపురంలో యాత్రలు చేయటం, ఈ కల్తీ మద్యం జరిగినప్పుడు దీన్ని ఎలా చూస్తారండి?
ఏమంటే పవన్ కళ్యాణ్ అని ఆయన ప్రశ్నించడానికి పుట్టానని చెప్పాడు. ప్రశ్నించుకోకుండా పిఠాపురం వెళ్ళి కూడా ప్రశ్నించట్లా. ఆయన ప్రశ్నించడం లేదు. ఒక ఆయన ఆయన చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఆయన ఏంటంటే ఏదో మేనమేషాలు నాకు ఎంతో కొంత ప్యాకేజీ ఇచ్చారు కదా, నా పని అయిపోయింది, మళ్ళీ ఎలక్షన్ రాపోద్దా, మళ్ళీ ఎంతో కొంత నాకుతో ప్యాకేజీ మాట్లాడుకోపోతారా, వాళ్ళ పని వాళ్ళు చేసుకొనియండి అనే ఆలోచన తప్ప అంత ముందు ఉన్న డైలాగులు ఇప్పుడు ఉన్నాయండి. ఏంటి మన గవర్నమెంట్ రాకముందు, వాళ్ళ గవర్నమెంట్ రాకముందు వాళ్ళు ఎంతెంత పెద్ద డైలాగులు మాట్లాడాడు, చించుతా చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఆడపిల్లల్ని తీసుకొస్తా, ఈ పిల్లల్ని తీసుకొస్తా అన్నాడు. వాటి గురించే మాట్లాడలే ఆయన. ప్రశ్నించాల్సినాడు ప్రశ్నించకుండా మానేశాడు. అంటే ఆయన ప్యాకేజీ ఆయన ముట్టింది కాబట్టి ప్రశ్నించట్లా. రేపొద్దున మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ ప్యాకేజీ ముట్టుద్ది, అప్పుడు నేనే వస్తాను ఏదో చేస్తానని మళ్ళీ అప్పుడు ప్రగల్భాలు బతుకుతాడు. అతని వ్యవహార సరళి బాగాలేదు. అతని ఒక చివరికి ఘట్టం అండి అతనిది.
పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తే ఆ కేసులు పెట్టడానికి దీన్ని ఎలా చూస్తారు? మచిలీపట్నంలో ఒక ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కొట్టడం కూడా జరిగింది. దాన్ని
మా పార్టీ అధ్యక్షుడైన టౌన్ పార్టీ అధ్యక్షుడు అతను ఆర్ఎంపీ డాక్టర్ గారిని కొట్టడం జరిగింది. అంటే ప్రశ్నించే వాళ్ళని గొంతుగా నులిమేయడం అనమాట. అంటే అక్కడ జరిగితే ఇలాంటి జిల్లా స్టేట్లో ఎక్కడ జరిగినా కానీ మమ్మల్ని ప్రశ్నించొద్దు, మేము ఎట్లా అయినా ఇట్లానే ఉంటాము, మమ్మల్ని ప్రశ్నిస్తే మీ మీద అక్రమ కేసులు పెడతాము అనే ధోరణిలో అక్కడ ఇండికేషన్ ఇచ్చారు. అట్లనే వైఎస్ఆర్ పార్టీ అసలు ఆగదండి. వైఎస్ఆర్ పార్టీ ఉదయించే సూర్యుడు లాంటిది. ఎప్పుడు మీడియా మీద కేసు పెట్టారండి.
మీడియా మీద కూడా కేసు పెట్టారు.
అవును, మీడియా మీద కేసు పెట్టారు. ఇక్కడ స్టేట్లో అక్రమ కేసులు ఎక్కువైపోయినాయండి. మామూలు అక్రమ కేసులు కాదండి. ఏది జరిగినా ప్రశ్నిస్తే కేసే. ఇవాళ ఏదైనా మా వాట్సాప్లో నిజమైంది పెట్టాడు అనుకోండి ఎవరన్నా మా సోషల్ మీడియాలో కేసు అంటున్నారు. అట్లని మేమేం ఆగట్లేదండి. ఉదయం సూర్యుడిని ఆపలేరు, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతని ఆపగలరా? అట్లనే మంచిని మంచిగానే ఉంటుంది, చెడు చెడుగానే ఉంటుంది.
కానీ దీనివల్ల బా కార్యకర్తలు అయితే భయపడి ముందుకు కూడా రాలేకపోతున్నారు అనేది కదా.
అది అవా అవాస్తవం అండి. కార్యకర్తలు స్పష్టత, గుండెల్లోంచి నిలబడిన జగన్మోహన్ రెడ్డి కోసం ఏదైనా చేయటానికి ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంగా నిలబడి ఉన్నాడు. ఈరోజు ఒకటి సంవత్సరం పదహారు నెలలు అయింది. ఇప్పటికి పదహారు నెలలు ఎన్నో కేసులు పెట్టారు. అయినా కానీ కార్యకర్త ఎవరు కూడా వెనకడిగేసే ప్రశ్నే లేదు, వేయట్లేదు కూడా. మీరు సోషల్ మీడియా చూడండి, మా తెలుగుదేశం సోషల్ మీడియా కూడా కన్నా కూడా వైఎస్ఆర్ సోషల్ మీడియా ఎంత స్పీడ్గా ఉందో మీరు గమనించండి. స్టేట్లో ఎటువంటి పరిస్థితుల్లో తగ్గేదే లేదనేది మా వాళ్ళ అభిప్రాయం.